August nineteen twenty twenty five, Hyderabad. నా పేరు అర్జున్. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఎప్పటిలాగా ఆఫీస్లో వర్క్ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్తున్నాను. కానీ నేను నార్మల్గా వెళ్ళే దారిలో ఒక కన్స్ట్రక్షన్ జరగడం వల్ల నేను కొత్త దారిలో వెళ్ళాల్సి వచ్చింది. నేను లైఫ్లో first time road number nine నుంచి మా ఇంటికి వెళ్తున్నాను. Time ten P M. Road number nine చాలా సైలెంట్గా ఉంది. ఆ చీకట్లో వచ్చే గాలి సౌండ్ కూడా నన్ను భయపెడుతుంది. అలా వెళ్తున్న నాకు ఒక క్రాస్ రోడ్ కనిపించింది. నేను ఇంటికి వెళ్ళాలి అంటే రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి. రైట్ సైడ్ టర్న్ చేశాను. అక్కడే ఒక ఉరుము మెరుపుల వెలుగు మధ్యలో ఎవరో తెలియని ఒక వ్యక్తి ఏదో తింటున్నట్టుగా కనిపించింది. క్యూరియాసిటీ ఆపుకోలేక బండి ఆపి ఆ నీడ వైపుగా అలా అలా నడుస్తున్నాను. నా గుండె చప్పుడే నాకు వినిపిస్తుంది. భయం, అది ఏదో తెలియదు. చీకట్లో ఒంటరిగా ఉంది. ఒక్కొక్క అడుగు వేస్తూ ఆ నీడ వైపుగా నా అడుగులు వెళ్తూ ఉన్నాయి. అనుకోకుండా ఆ నీడ నిలిచింది. నిలిచిన తన తల నా వైపుగా తిరిగింది. తన నోరు నిండా రక్తం, చేతుల నిండా రక్తం. అప్పుడే ఇంకో ఇరుము మధ్యలో కింద ఒక కుక్క కనిపించింది. ఆ నీడ ఆ కుక్కని పీక్కొని పీక్కొని తింటూ ఉంది. ఆల్మోస్ట్ నా గుండె ఆగిపోయినంత పనైంది. భయంతో నా చేతులు నా కాళ్ళు వణుకుతున్నాయి. వణుకుతున్న చేతులతోనే ఒక్కొక్క అడుగు వెనుక వేస్తూ నా బండి వైపుగా పరిగెత్తాను. బండి స్టార్ట్ చేసి వెళ్తుంటే ఆ నీడ నన్నే చూస్తుంది. ఇంట్లో నేను ఒక్కనే ఉంటానని కూడా గుర్తు లేకుండా బెల్ కొడుతూనే ఉన్నాను. మళ్ళీ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి పడుకున్నాను. కళ్ళు మూసినా తెరిచినా ఆ నీడే నా కళ్ళ ముందు మెదులుతుంది. భయం అంటే ఏంటో చూపించిన రోజులా ఆ రోజు నాకు గుర్తుండిపోయింది.